పొజిషన్?
మూడు రోజులు ఉంది కదా, ఏదో ఒకటి ఆలోచిద్దాం.
ఏంట్రా పొద్దున్న వచ్చేసావు?
రేయ్, నీకు నాగరాజూర్లో ఆ కేబుల్ నానన్నవాడు ఎవడో తెలుసున్నావుగా?
తెలుసు. ఏ
అదేరా, ఆ నాగరాజు కూతురు సింగపూర్ సంబంధం వచ్చింది కదా, వాళ్ళ వివరాలు కావాలి.
తెలుసుకుని ఏం చేస్తావురా?
ఏం లేదురా, ఆ సంబంధం చెడగొట్టేద్దాం అనుకుంటున్నాను.
సంబంధం చెడగొట్టేస్తావా? పాపంరా.
పాపమైనా తప్పదురా. ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగల కోసం రాకుండా ఉండాలంటే ఇంతకు మించి వేరే దారి లేదురా.
చెప్పరా విశాల్. సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చాను రా పెళ్లి చూపులకి. కాను రే, అమ్మాయిని చూశాను రా, గుళ్ళో పులిహోరలాగా ప్యూర్ అండ్ ఫ్రెష్ గా ఉందిరా. హెవర్లీ అసలు. జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే. ఉంటా మరి, బాయ్.
ఏంట్రా బట్టలు సింగపూర్లో తీసుకోలేదా, ఇక్కడ చూస్తున్నావు?
Dad please grow up, always shop local అన్నారు. నాకు లోకల్లో ఉండే అమ్మాయిలైనా లోకల్లో అమ్మాయి బట్టలైనా ఓ తెలియని వచ్చిన పిచ్చి. అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్, వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఇంకెక్కడ ఉండదు. మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ అడగ డాడ్, నాకు ఇక్కడ వస్తుంది. ఇది ఎలా ఉంది?
దీనికంటే నేను అక్కడ ఒకటి చూశానురా. రేయ్, ఇక్కడ నుంచున్నావేంట్రా?
బిల్లు చేయించాలి కదా.
బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి.
కౌంటర్ ఇది కాదా? భయ్, అది కౌంటర్.
హలో, ఏం చెప్పమంటావురా? నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా.
కనకమహాలక్ష్మి అంటున్నా ఏంటి?
కనక మహాలక్ష్మి అంటే వంద మంది ఉంటారా, ఈ అమ్మాయి ఎవరో?
అంతేలే
అదే కనకమహాలక్ష్మి అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు. వాడే మా ప్రేమకు విలన్గా తయారయ్యాడు. తనకు వేరే సంబంధం చూస్తున్నాడు.
నాన్న, బొడ్డు నాగరాజు అంట.
బొడ్డు నాగరాజు అంటే బోడు మంది ఉంటారా, అందులో ఈడెవడో?
నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు
ఒరేయ్ నువ్వు పద.
వాళ్ళది లక్కవరమైనా మా ప్రేమకు మాత్రం లక్కు లేకుండా పోయిందిరా.
ఏ లక్కవరాలంటే బొచ్చులుంటాయి, ఇదే లక్కవరము.
లక్కవరం.
వీడెవడో పాజిటివ్ పరాకాష్లా ఉన్నాడు. ముందు వీడిని కట్ చేయాలి. పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు నీకు తెలుసుగా. అదేరా, సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మితో ఎంజాయ్ చేస్తుంటాడు కదా, వాడే.
ఇదైతే నిజమే. నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ లేవంటాడు. డబుల్ సిమ్ ఇట్లా వాడుతున్నావు అనమాట.
అది కాదురా.
ఏమోరా, రేపు ఎనిమిదింటికి కనకమహాలక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది. అన్ని వివరాలు లెటర్లో రాసిస్తానంది. ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను. బాయ్.
డాన్స్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు. ఇదేదో తేల్చేస్తా. నీ విషయం కూడా.
బిల్ వేయమంటారా సార్?
నువ్వు పెళ్లి చేసుకుంటావా? Shop keeper. అబ్బో, ఇప్పుడు బిఫోర్ టైం వచ్చాడు.
భవానీ ప్రసాద్.
మహాలక్ష్మి అయి ఉంటది. హలో చెప్పండి.
ఆ, ఏమండి, కొరియర్ లెటర్ దొరికింది, దాని మీద మీ నంబర్ ఉంది.
ఆ ఏదో పాడేసి వెళ్ళిపోయాడా? అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి, ఎలాగైనా కావాలి.
అవునా? ఆ, ఒక పని చేయండి, పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి. ఆ, నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు.
అలాగే. హలో,
ప్రసాద్, మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా. ఆ అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరికి వస్తుంది.
అది సరే గాని ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా?
ఆ ఆ అమ్మాయి పసుపు రంగు ప్లెజర్ బండి మీద వస్తుంది.
ఇది ఆన్ టైంకి వచ్చింది.
ఓసి దీని గోతారందాలోయ్, బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది. ఏమండి, ఇందాక ఫోన్ చేసింది మీరేనా?
ఆ, అవునండి, ఆ లెటర్ మీదేనా? నాకు దారిలో దొరికింది.
చాలా thanks అండి.
నిజంగానే లెటర్ వచ్చింది. అమ్మాయికి ఇల్లు డాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదు అన్నట్టు ఎంత బాగా చెప్పాడో వాళ్ళ నాన్న. దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉన్నాయి.
హలో, కనకమహాలక్ష్మి లెటర్ ఇచ్చిందిరా, ఏం చేయాలంతా క్లియర్గా చెప్పింది. నేను కలిసినప్పుడు చెప్తా.
ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనక మహాలక్ష్మి వ్రాయు ఘాటైన ప్రేమలేఖ. ఏం మసాలా దంచిపెట్టావే. నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్, కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు, గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు, నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను. క్రేజీ సెల్ఫీలా? క్రేజీ సెల్ఫీలు అక్కడ పడుకుంటారా? రేయ్ జరుగు. యో అమ్మో, కానీ నా పెళ్లి ఆ ఎదవ సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న ఊరుకునేలా లేడు. అందుకని నేను పెళ్లి చేసుకుని వాడితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వాడిని నమ్మిస్తాను. ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో. నువ్వు ఒకటికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు. నా ఇంట్లో నా బెడ్ మీద కావ పిశాచి ఎంతగా బర్తగించావే, మరి నాకు తెలిస్తే బుక్ అయిపోతావా పిచ్చిదానా. అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను. వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ
రాడ్డుతో తల మీద కొట్టి చంపేద్దాం. ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందర్నీ నమ్మించేద్దాం. సింపుల్.
సింపులా? అమ్మో, నువ్వు సింగపూర్ రాగానే వాడిని చంపమనద్దు, ఒక నెలైనా బతకనిద్దాం. పాపం ఎంతైనా మొగుడు కదా. భారత స్త్రీగా తాళికి విలువ ఇవ్వటం నా ధర్మం. నువ్వు భారత స్త్రీవా? అసలు నువ్వు స్త్రీవేనా? ఈ లెటర్ చదివిన వెంటనే చింపై. మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు. ఒసే నీ అమ్మో, దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకని ఇండియాకు వస్తే ఇదా పరిస్థితి? You local girls, మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే, seedless fruits. You fake profile, fake resume, fake people. Call dad. అరే నాన్న, నీకింతకంటే లవ్ ఫుడ్ సంబంధం దొరకలేదా?
ఏంట్రా చెప్పు. అరే నీ అనుమానం పక్కన పెట్టరా, ఆ అమ్మాయి గుళ్ళో పులిహోరక ఫ్రెష్గా ఉంది.
పులిహోర అది ప్యారడైజ్ బిర్యానీ నాన్న, విత్ ఎక్స్ట్రా లెగ్ పీస్ తెలుసా?
నాన్నా!
అయ్యో అయ్యో, అన్ని అలా ఇసురు కొడుతున్నావేంటే? ఏమైందే నీకు?
ఆగమ్మా ఆగమ్మా,
ఆ సింగపూర్ సచ్చినోడు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేశాడు?
అది తెలుసుకుందామనే వాడు ఎన్ని తిట్టినా ఊరుకున్నానమ్మా. కానీ కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా.
ఏమన్నాడు?
ఒరే గుట్లే, నువ్వు కూతుర్ని కన్నావా క్రిమినల్ని కన్నావా అన్నాడమ్మా.
అలా అన్నాడా?
అలాగే అన్నాడమ్మా. అమ్మా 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 అమ్మా,
అబ్బా అయ్య బాబోయ్, అబ్బా అబ్బా.
అయ్యా పొద్దుడు గారు, మీరు సమయానికి వచ్చి సోలా తొట్టపడకుండా కాపాడారు. అసలే తాకట్టు సామాను గట్టిగా పట్టుకోరా.
అమ్మా, యాదవ సంబంధం పోతే పోయిందిలేమ్మా, ఏం బాధపడకు. ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా. పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా. డాన్స్ అంటే కత్తి లేకుండా కాలు కోసేసుకుంటాడంటమ్మా. ఆ అమ్మాయికి డాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా.
నిజమా?
ఆ ట్రంప్ మీద ఒట్టమ్మా.
పిల్లోడు పది రోజుల్లో ఊర్లో దిగుతున్నాడమ్మా. అతను ఎదురుగుండా పది టెప్పలు వేస్తారనుకోండి, ఆయన ఫట్మని పడిపోతాడు. అప్పుడు ఇండియాలో పెళ్లి, అమెరికాలో కాపురం.
అమ్మా
నాన్న, నాకు ఈ సంబంధం ఓకే.
కథలకు అలాగే కూర్చో.
ప్రసాద్ కొంచెం చూసుకొని కుట్టే.
అయిపోయిందమ్మా, అయిపోయింది. ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో, అయిపోతుంది రెండు నిమిషాలు.
ప్రసాద్, ప్రసాద్, పొద్దునుంచి ఫోన్ ఏంట్రా కలలేదు నీది?
ఏంట్రా అంత అర్జెంటు?
ఒకసారి రా చెప్తా, రా చెప్తాను.
ఒక నిమిషం వచ్చేస్తున్నా. ఏంట్రా?
ఆ బొడ్డు కనకమహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట, త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట.
ఇంత సడన్ గా వీళ్ళకి యుఎస్ సంబంధం ఎక్కడి నుంచి దొరికిందిరా? పది చెప్తాను.
అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడేంటి?
ప్రసాద్, ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు, మరి రెండో చెవి?
పిల్ల ఎన్నో తరగతి చదువుతుందిరా?
ఒకటో తరగతి.
రెండోది రెండో తరగతిలో కొడతా. రే నువ్వు పదరా.
ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మనం?
రే నువ్వు మాట్లాడకుండా కూర్చో.
అన్నటి
ఏంట్రా నాగరాజాల ఊరికి తీసుకొచ్చావు? కొంప తీసి మళ్ళీ పెళ్లి సంబంధం జరగొట్టి ప్లానింగ్ ఏమైనా చేస్తున్నావు ఏంటి?
చెడగొడతాను కదరా, పడగొడతానికి.
అంటే?
మొన్న బొడ్డు కనకమహాలక్ష్మి చూసినప్పటి నుంచి నా మనసు నాలో లేదు. అరకు, పాడేరు, లంబసింగి తదితర పచ్చని ప్రాంతాల్లో తనకు సంబంధం లేకుండా పాటలు పాడేసుకుంటున్నాను.
ఈడొచ్చింది కాబట్టి ఇలాంటి సైనిక విన్యాసాలు సహజమే, కానీ నువ్వు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రేమ అవసరమా అని.
అవసరమే.